అనంతపురం జిల్లా నేడు విడుదలైన 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి దయానంద గురుకులం విద్యార్థులు ప్రతిభ చాటారు. ముందుగా పాఠశాల విద్యార్థులతో కలిసి మహర్షి దయానంద గురుకులం పాఠశాల director Vedamurthy, correspondent Vidyasagar, principal Imran 10వ తరగతి పరీక్ష ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులతో కలిసి బాణాసంచా కలిసి సంబరాలు చేశారు. అనంతరం మిఠాయిలను తినిపించుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల director Vedamurthy, correspondent Vidyasagar, principal Imran మాట్లాడుతూ గత 36 సంవత్సరాలుగా గుత్తి మండలంలో అత్యధిక మార్కులు సాధిస్తున్న మహర్షి దయానంద గురుకులం పాఠశాల విద్యార్థులు ఈ సంవత్సరం కూడా అత్యధిక మార్కులు సాధించారు. అందులో భాగంగా పాఠశాలలో 60 మంది విద్యార్థులకు గాను 60 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. అందులో వి భార్గవ్ అనే విద్యార్థి అత్యధికంగా 586 మార్కులు సాధించగా మిగతా 17 మంది విద్యార్థులు 500 మార్కులకు పైగా ఉత్తీర్ణత సాధించారు. మరో 12 మంది విద్యార్థులు 400కు పైగా మార్కులు సాధించినట్లు తెలిపారు. 10వ తరగతి పరీక్ష ఫలితాలలో ప్రతిభ కనబరించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. అందులో భాగంగా అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థుల వివరాలు ఇలా ఉన్నాయి. వి భార్గవ 586, why Pranav 578, yes Bhanukiran 575, KMD Tanveer 571, D Asif 570, T Sujith 568, P Ram Charan Tej 566, you Jwala 563, N Pawan Kalyan 560, P Venkat Nagalokesh 560, G Sainath 550, yes Sabha Sadhika 546, yes Ayusha 538, yes Ganesh 523, C Yashwant 522, SMD Rafiq 504, K Karthik 503 మార్కులు సాధించినట్లు పాఠశాల కరెస్పాండెంట్ తెలిపారు.